తాంత్రిక పూజలు చేస్తే లక్కు కలిసి రాదు. ఆచారాలు వేరు, మూఢనమ్మకాలు వేరు. ఆచారం ఏడాదిలో ఒకసారి మాత్రమే వస్తుంది. పదే పదే చేస్తున్నారంటే సులభంగా అడ్డదారిలో డబ్బు సంపాదించాలనే యావలో ఉన్నట్టే లెక్క. కాబట్టి అలా ఎప్పటికీ లక్కు రాదు. ఉన్నత చదువులు చదివిన ఓ మూఢనమ్మకం వారి ప్రాణాలు తీసింది. జూన్ ఇరవై రెండు వేల ఇరవై రెండున మహారాష్ట్ర సాంగ్లీ జిల్లా మైసల గ్రామంలో ఉదయం ఆరు గంటలకు ధవన్ కుమార్ అనే వ్యక్తి పోపత్ వ్యాన్మోర్కు ఫోన్ చేశాడు. అతని ఫోన్ రింగ్ అవుతుంది, కానీ లిఫ్ట్ చేయడం లేదు. ఈ పోపత్ వయసు యాభై నాలుగేళ్లు, టీచర్గా పనిచేస్తున్నాడు. మంచి మనిషిగా ఊళ్ళో గుర్తింపు ఉంది. గత రెండు రోజులుగా ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదని గ్రామానికి కాస్త దూరంగా ఉన్నట్లు ఉన్న అతని ఇంటికి ఉదయమే పొలం దగ్గరకు వెళుతూ దారిలో వారింటికి వెళ్ళాడు. తలుపు దగ్గరకు వెళ్లి పిలిచారు, కానీ పోపత్ మాత్రం స్పందించలేదు. అతని తమ్ముడు మానిక్ వ్యాన్మోర్ వయసు నలభై తొమ్మిదేళ్లు. ఇతను వెటర్నరీ డాక్టర్. ఇతని భార్య సైతం వెటర్నరీ డాక్టరే. వీరికి ఇద్దరు పిల్లలున్నారు. గ్రామంలోనే వీరిది ధనిక కుటుంబం. వ్యవసాయ భూమి కూడా బాగానే ఉంది. వీళ్ళని ధవన్ కుమార్ ఇంటి ముందు నిలబడి పిలిచినా పలకలేదు. కాల్ చేస్తే ఇంట్లో నుంచి ఫోన్ రింగ్ అవుతున్న శబ్దం వినిపించింది. ఏం జరిగిందోనని చూద్దామని తలుపును నెట్టి లోనికి వెళ్ళాడు. ఇంట్లో ఎటు చూసినా శవాలే. హాల్లో మనవాళ్లను గట్టిగా పట్టుకుని డెబ్బై నాలుగేళ్ల వృద్ధురాలు చనిపోయి ఉంది. ఆ దృశ్యం కడు భయంకరంగా ఉంది. వెంటనే బయటకు పరిగెత్తుకొచ్చిన ధవన్ తమ గ్రామ పెద్దకు సమాచారం ఇచ్చాడు. అతను పోపత్ కుమార్ సోదరుడు మాణిక్యకు చెప్పమని సలహా ఇచ్చాడు. కానీ అదే ఇంట్లో అతను కూడా శవమై ఉన్నాడని చూడలేదు. ఎందుకంటే లోనికి వెళ్లాలంటేనే భయపడిపోయాడు ధవన్. పోపత్ తమ్ముడు మానిక్ వాన్మోర్ ఇంటికి వెళ్ళగా లాక్ చేసి ఉంది. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. కోల్హాపూర్ ఐజీ మనోజ్ కుమార్ కూడా పెద్ద టీంతో స్పాట్కి చేరుకున్నారు. ఒకే ఇంట్లో మొత్తం తొమ్మిది మంది చనిపోయి ఉండడం మహారాష్ట్రని షేక్ చేసింది. పోలీసులు క్లూస్ని సేకరించారు. ఫోరెన్సిక్ టీం ప్రాథమిక అంచనా ప్రకారం అందరి నోటి నుంచి నురగ బయటకు వచ్చింది. పాయిజన్ తాగి చనిపోయి ఉంటారని పోలీసులకు చెప్పారు. పోలీసులు వెతకగా పోపత్ ఇంట్లో ఒక ఆత్మహత్య లేఖ దొరికింది. అలాగే ఇతని ఇంటికి దూరంగా అంటే కిలోమీటర్ ప్రాంతంలో ఉన్న సోదరుడి ఇంట్లో కూడా మరో ఆత్మహత్య లేఖ దొరికింది. కానీ అందులో ఆత్మహత్య చేసుకుంటున్నామని మాత్రం రాయలేదు. తాము ఎవరెవరి నుంచి ఎంత అప్పు తీసుకున్నామో రాశారు. మొత్తం ఇరవై ఐదు మంది నుంచి లక్షల్లో అప్పులు తీసుకున్నారు. ఇద్దరి అప్పు మొత్తం ఐదు కోట్ల వరకు ఉంటుంది. దీంతో పోలీసులు విచారణ చేసి పదిహేను మందిని అరెస్టు చేశారు. వారి కుటుంబం ఆత్మహత్యకు మీరే కారణమని అప్పులిచ్చిన వారిపై పోలీసులు కేసు నమోదు చేశారు. కొంతమంది బెదిరింపు మెసేజ్లు కూడా పెట్టినట్లు కాల్ డేటాలో గుర్తించారు. డబ్బులు ఇవ్వకపోతే తాడోపేడో తేలుస్తామని అప్పులు ఇచ్చిన వారు వ్యాన్ మోర్ బ్రదర్స్ను హెచ్చరించారు. దీంతో ఆ దిశగా విచారణ చేశారు పోలీసులు. కేవలం అప్పుల తాలూకు బాధ తట్టుకోలేక వాటిని తీర్చే దారి కనిపించక చనిపోయి ఉంటారని పోలీసులు విచారణ చేపట్టారు. అయితే దాదాపు వారం తర్వాత పోలీసులకు ఒక అనుమానం కలిగింది. చివరిగా ఓ వ్యక్తి నుంచి యాభై లక్షల అప్పు తీసుకున్నారు సోదరులు. ఆ డబ్బు ఎవ్వరికీ ఇవ్వలేదు, ఇంట్లో కూడా లేదు, బ్యాంక్ అకౌంట్స్లో కూడా ఆ యాభై లక్షలు మిస్ అయ్యాయి. దీంతో ఆ డబ్బులను ఎవరికిచ్చారు? ఈ ఒకేసారి సామూహిక ఆత్మహత్యల వెనుక మరేమైనా కారణముందా? చిన్న పిల్లలను కూడా ఎందుకు చంపుకుంటారు అనే అనుమానం విచారణాధికారులకు కలిగింది. కానీ ఎవరి కాల్ డేటాలో కూడా అనుమానాస్పద నంబర్ లేదు. అందరూ స్నేహితులు, బంధువులే ఉన్నారు. ఎక్కడో లింక్ మిస్ అవుతుందని క్రైమ్ బ్రాంచ్ అధికారులు తీక్షణంగా విచారణ మొదలుపెట్టారు. అసలే చిన్న గ్రామం, సీసీ కెమెరాలు లేవు. దీంతో ఆ ఊరికి వెళ్లే సీసీ కెమెరాలన్నింటినీ పరిశీలించారు పోలీసులు. చివరకు ఆ గ్రామానికి వెళ్లే ఒక మార్గం సోలాపూర్ హైవే. అక్కడ ఉన్న వాహనాలన్నీ కూడా పరిశీలించగా కొన్ని అనుమానాస్పద వాహనాలు కనిపించాయి. వాటిలో పది వాహనాలు ఈ హత్యలకు ముందు రోజు మొదటి చెక్ పోస్ట్ నుంచి రెండో చెక్ పోస్టుకి వెళ్లలేదు. వాటిని పరిశీలించిన పోలీసులకు హంతకుడి వాహనం దొరికింది. ఆ వాహన యజమాని ఓ తాంత్రికుడు, పేరు అబ్బాస్ అహ్మద్ అలీ భగవాన్. ఇతని ఫోన్ నెంబర్ను ట్రాక్ చేయగా హత్యకు రెండు రోజుల ముందు ఆ గ్రామంలో ఉన్నట్లు గుర్తించారు. ఇతన్ని పట్టుకొని తమదైన శైలిలో విచారించగా అసలు విషయం చెప్పాడు ఈ తాంత్రికుడు. వ్యాన్మోర్ సోదరులకు తాను గుప్త నిధుల కోసం పూజలు చేస్తానని ఒప్పుకున్నాడు. చాలా ప్రీ ప్లాన్డ్గా అబ్బాస్ భగవాన్ హత్యలు చేశాడని ఐజీ మనోజ్ కుమార్ మీడియాకు తెలియజేశారు. వ్యాన్మోర్ సోదరులకు అప్పులు ఎక్కువయ్యాయి. భూములు కొన్నారు, వ్యాపారం చేస్తే నష్టాలొచ్చాయి. ఒక అప్పు తీర్చేందుకు మరో అప్పు చేశారు. మరో కొత్త వ్యాపారం మొదలుపెట్టి మళ్లీ నష్టపోయారు. చివరకు తీర్చలేనంత అప్పయింది. ఈ సమయంలోనే తెలిసిన వ్యక్తి ద్వారా ఈ అబ్బాస్ భగవాన్ గురించి తెలిసి వ్యాన్మోర్ సోదరులు అతన్ని సంప్రదించారు. అతను దాదాపు పది లక్షలు తీసుకొని మీ జాతకం మార్చేస్తానన్నాడు. వాళ్ళు జీవితం మొత్తం మారిపోతుందని ఆశపడి సరేనన్నారు. అతని దగ్గరకు వచ్చిన అబ్బాస్, మీ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయి, అవి దొరికాయంటే మీ జాతకం మారిపోతుంది, నేను మీ లైఫ్ని మార్చేసి కోటీశ్వరులను చేస్తానని చెప్పాడు. గుడ్డిగా అతని మాటలను నమ్మారు. అయితే పూజల పేరుతో డబ్బులు లాగటం మొదలుపెట్టాడు అబ్బాస్. తనకు తాను దేవుడిలా ఫీల్ అయ్యేవాడు ఈ అబ్బాస్. అతని ప్రవర్తన, మాటలు చూసి వ్యాన్మోర్ సోదరులు నమ్మేశారు. జింక కొమ్ము, ఏనుగు దంతంతో పూజల పేరుతో దాదాపు ఏడాదిగా కోటి రూపాయలు నొక్కేశాడు. కానీ గుప్త నిధులను మాత్రం చూపించలేదు. దీంతో అతను మోసం చేసి తమను మరింత అప్పుల పాలు చేశాడని సోదరులు చాలా లేటుగా గ్రహించారు. గుప్త నిధులు చూపించకపోతే తమ డబ్బులు తమకివ్వాలని ఒత్తిడి చేయడం మొదలుపెట్టారు. అప్పుల వారు ఓ పక్క వేధిస్తున్నారు. నిన్ను నమ్మి కోటి రూపాయలు అప్పు చేశాం, తీర్చాలని ఒత్తిడి చేయడంతో జూన్ పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిన తన అనుచరుడు సురేవాసతో కలిసి వారింటికి వెళ్ళాడు అబ్బాస్. మిమ్మల్ని అప్పుల వారు వేధిస్తున్నారు కాబట్టి వారి పేర్లతో ఉన్న ఓ పేపర్ను దేవుడి గుడి దగ్గర పెట్టాలని చెప్పాడు అబ్బాస్. వాళ్ళు అప్పుల వారిచ్చిన పేర్లన్నీ పేపర్పై రాసి దేవుడి దగ్గర పెట్టారు. ఆ రోజు రాత్రి పన్నెండు గంటలకు పూజలు చేస్తూ మీరంతా ఇల్లు వదిలేసి టెర్రస్ మీదకు వెళ్లాలని చెప్పాడు అబ్బాస్. మీరుంటే శక్తి ఇక్కడ నుంచి వెళ్ళిపోతుంది, నేను రమ్మనే వరకు మీరు రావద్దని చెప్పాడు. వారు నిజమేనని నమ్మి టెర్రస్ మీదకు కుటుంబం మొత్తం వెళ్లారు. అరగంట తర్వాత వారిని కిందకు పిలిచాడు. వారంతా కిందకు రాగానే ఒక్కొక్కరికి ఒక్కో గ్లాస్లో టీ లాంటి ద్రవం తయారు చేసి ఇచ్చి కళ్ళు మూసుకొని దేవతను తలుచుకుంటూ మింగేయమని చెప్పాడు. అప్పటికే అందులో దారుణమైన విషం కలిపాడు. వారంతా నురగలు కక్కుకొని ఐదు నిమిషాల్లోనే ప్రాణాలు వదిలారు. వారు చనిపోగానే ఇంట్లో ఉన్న ఖరీదైన బంగారు నగలు, వస్తువులు, డబ్బుతో సహా మొత్తం దోచుకుని వెళ్లిపోయాడు. రెండవ రోజు గ్రామంలోని వ్యక్తి చూడడంతో ఈ మృతదేహాలు బయటపడ్డాయి. ఇక అప్పులు ఇచ్చిన వారి పేర్లు రాయడంతో వారి ఒత్తిడి కారణంగానే చనిపోయారని వారిని అరెస్టు చేశారు పోలీసులు. కానీ చివరకు ఇది తాంత్రికుడు చేసిన హత్యగా తేలింది. కోటి రూపాయలను వెనక్కి ఇవ్వడం ఇష్టం లేక హత్యలు చేశానని ఒప్పుకున్నాడు అబ్బాస్. ఇక వారు చనిపోతే ఆత్మహత్య చేసుకుని ఉంటారని అంతా నమ్మేస్తారని ఎలా చేశానని కూడా చెప్పుకొచ్చాడు. కానీ పోలీసులకు వచ్చిన చిన్న అనుమానం మొత్తం మిస్టరీని ఛేదించేలా చేసింది. ఇది ఓ తాంత్రికుడు చేసిన ఘోరమైన క్రైమ్. మరి ఇలాంటి వాడిని ఎలా శిక్షించాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.